హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ న్యూస్ స్టూడియో నుండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యింది. కోడ్ అమలులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను అనుసరిస్తూ అధికారులు తమ విధులలో నిమగ్నమయ్యారు. ఇదే కోవలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో వివిధ పార్టీలకు చెందిన బ్యానర్లు, జెండాలు పురవీధులలో లేకుండా క్లీన్ అండ్ గ్రీన్ వాతావరణాన్ని తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ నిబంధనల ప్రకారం కోడ్ అమలు మొదలు దగ్గర నుండి నలభై ఎనిమిది గంటలలోగా అన్ని పార్టీలకు, పార్టీల నాయకులకు తమ బ్యానర్లను, జెండాలను తీసివేయవలసిందిగా ఆదేశాలు అందించారు. అనంతరం గ్రామంలో వాడవాడలా తిరుగుతూ బ్యానర్లు, జెండాలు, ఫ్లెక్సీలు, వివిధ చిహ్నాలను తొలగిస్తూ విగ్రహాలకు ముసుగు కప్పే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది రాజకీయ నాయకులైతే తమకు సంబంధించిన బ్యానర్లను, ఫ్లెక్సీలను, జెండాలను స్వచ్ఛందంగా వారే తొలగిస్తూ అధికారులకు మద్దతునిస్తున్నారు. ఇక ఏప్రిల్, మే, జూన్ నెలలలో జరిగే ఎన్నికలలో ప్రశాంత వాతావరణాన్ని కోరుకుంటూ ప్రజలు అధికారులకు మద్దతునివ్వాలంటూ ఇప్పటికే పోలీసు యంత్రాంగం సూచనలు కూడా తెలిపింది. ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఎటువంటి కవ్వింపులకు ప్రజలు పోకుండా ఎన్నికలను సజావుగా ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా తోడ్పడాలని కోరుకుంటూ మీ అధికార్, అధికార్ న్యూస్. నమస్తే.